నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అధికారం అదృష్టం రాజకీయ నేతలు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. తమకు అధికారం దూరం అవుతుందని భావిస్తే రాజశ్యామల యాగాలు చేస్తారు. తమ ఇంటికి వాస్తు దోషం ఉందని చెప్తే వెంటనే వాటికి పరిహారాలు పాటిస్తారు. గతంలో తెలంగాణ సీఎం మూడోసారి అధికారం కావాలని రాజశ్యామల యాగం చేశారు. ఋత్వికులతో 2-3 రోజులు యాగాలు, ప్రత్యేక పూజలు చేశారు. ఇంట్లో కూడా మార్పులు చేశారు. కానీ 2023 నవంబర్ 30వ తేదీన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారం ఆయనకు దూరమైంది. పార్టీ 39 సీట్లకు పరిమితమైంది. ఒక్కొక్క ఎమ్మెల్యే చేజారిపోతున్నారు. Congress పంచన చేరుతున్నారు. ఇప్పుడు ఇదే పరిస్థితిలో మరో తెలుగు రాష్ట్రమైన ఏపీలో కనిపిస్తుంది. విధిని ఎవరూ మార్చలేరు. తన ఇంటి వాస్తు మారిస్తే తమ చుట్టూ తిరుగుతున్న అరిష్టాలు తొలగిపోతాయని, మరోసారి అధికారపీఠం తనకు పాదాక్రాంతం అవుతుందని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే జగన్ బిజీ షెడ్యూల్లోనూ తాడేపల్లిలో ఆయన నివాసంలో వాస్తు మార్పుపైన దృష్టి పెట్టారని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. మరో వారంలో ఎన్నికలు పెట్టుకుని జగన్ ఈ సమయంలో వాస్తు మార్పులు ఎందుకు చేస్తున్నారు? జగన్ ఇంటి వాస్తు దోషం ఆయనకు ఎన్నికల్లో ఎఫెక్ట్ చేస్తుందా? లేదంటే ఇంత హడావుడిగా వాస్తు మార్పు చేయాల్సిన అవసరం ఏంటి అనే ప్రశ్నలు ఆంధ్రప్రదేశ్ అంతటా హాట్ టాపిక్ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీకి గ్రహాలు అనుకూలంగా లేవని జ్యోతిష పండితులే చెప్తున్నారు. అధికారం నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తున్న జగన్ ఏ చిన్న అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా జాగ్రత్త పడుతున్నారు. అభ్యర్థుల ఎంపిక దగ్గర నుంచి ఎన్నికల ప్రచారంలో సెంటిమెంట్ను ఫాలో అవుతున్నారు. అంతేకాదు, ఇంటి వాస్తు లోపాలపైన కూడా దృష్టి పెట్టి సర్దే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ ఇంటి వాస్తులో మార్పుల్లో భాగంగా వాస్తు పండితులను సంప్రదించారు. జగన్ ఇంటి చుట్టూ ఎత్తుగా నిర్మించిన ఇనప కట్టడమే అసలు అడ్డంకిని చెప్పారని, దీనిని ఒక మూలకు తొలగించాలని జగన్కు సూచించారు. ఇంట్లో ఎవరూ కనిపించకుండా ఎత్తైన ఇనప కట్టడం నిర్మించారు. తాడేపల్లి సీఎం క్యాంప్ ఆఫీస్ కార్యాలయ భవనాలు పక్కపక్కనే ఉంటాయి. ఇక వాటి సమీపంలో ప్రైవేట్ వ్యక్తులకు చెందిన విల్లాలు, అపార్ట్మెంట్లు ఉన్నాయి. అయితే ఈ విల్లాలు, అపార్ట్మెంట్లోంచి చూస్తే స్పష్టంగా కనిపిస్తారన్న ఉద్దేశంతో చాలా కాలం క్రితం బలమైన ఎత్తైన ఇనప కట్టడాన్ని నిర్మించారు. అసలే పరదాల సీఎం అనే పేరుంది. 5 ఏళ్లలో ఎక్కువ భాగం ప్యాలెస్కే పరిమితమయ్యారు. చిన్నపాటి దూరమైనా ఆయన రోడ్డు మార్గంలో వెళ్లకుండా హెలికాప్టర్ను ఉపయోగించిన సందర్భాలున్నాయి. దీనిపైన విమర్శలు వచ్చినా నేను మోనార్కిని, నేనెవరిని పట్టించుకోను అన్నట్టుగా వ్యవహరించారు. పరదాల మాటను పబ్లిక్ని కలుసుకునేవారు. ప్యాలెస్లోని ఇనప కంచె జగన్ అదృష్టానికి అడ్డంకిగా మారిందని అంటున్నారు.
వాస్తు పండితుల సలహా మేరకు ఇనప ప్రహారీని ఓ వైపున తొలగిస్తున్నారు. వెల్డర్లు, కార్మికులు ఆ పనుల్లో బిజీగా ఉన్నారు. జగన్ సతీమణి భారతి కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నా జనం నిలదీస్తుండటంతో ఇంట్లోనే ఏదో తేడా ఉందని, అందుకే ప్రతికూల శక్తులు ఉన్నాయని వాస్తు మార్పులు చేయాల్సిందే అన్న ఆసక్తికర చర్చ సాగుతుంది. మే 13వ తేదీన జరగబోయే పోలింగ్, ఆ తర్వాత జూన్ 4న జరగబోయే కౌంటింగ్లో సానుకూలత కోసమే తాజా మార్పులు చేస్తున్నట్లు చెప్తున్నారు. ప్యాలెస్లో మార్పులు చేస్తే సర్వేలో చెప్తున్న సీట్లు లెక్కలు మారుతాయా అని పలువురు విమర్శిస్తున్నారు. నిజానికి ప్యాలెస్ ఈశాన్యంలో బరువు ఉందని, అందుకే జగన్కి బ్యాడ్ టైం స్టార్ట్ అయిందని అంటున్నారు. గతంలో తెలంగాణ సీఎం జగన్ ఆప్తమిత్రుడు KCR గతంలో కూడా ఎన్నికల్లో ఎదురుగాలి వీచినప్పుడు దాని నుంచి బయటపడేందుకు యాగాలు, పూజలు, వాస్తు మార్పులు చేయించారు. తాజాగా జగన్ కూడా అదే ఫార్ములాని పాటిస్తుండటంతో గత అనుభవాలే ఎదురవుతాయని చెప్తున్నారు. మరోసారి గెలుపు కోసం ఎవరు ఎన్ని చెప్పినా ప్రస్తుతం దాన్ని ఆచరించే పరిస్థితిలో జగన్ ఉన్నారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఏది ఏమైనా ఏపీ ఎన్నికల్లో జగన్ ఓటమి ఖాయమంటున్నారు. జూన్ 4 తర్వాత ఏపీ పాలిటిక్స్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.